నిత్యం శివనామ స్మరణతో ప్రతిధ్వనించే శ్రీశైలంలో ఎన్నో ప్రసిద్ధ ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది సిద్ధరామప్ప కొలను. సెలయేటి గలగలలు, పచ్చని ప్రకృతి మధ్యలో ఎత్తు నుంచి పడే జలపాతంతో ఈ ప్రాంతం ఎంతో అందంగా ఉంటుంది. పన్నెండవ శతాబ్దంలో సిద్ధరామప్ప అనే ఏడు సంవత్సరాల బాలుడు మహారాష్ట్రలోని షోలాపూర్ నుంచి శివయ్య దర్శనం కోసం శ్రీశైలం వచ్చాడు. జ్యోతిర్లింగాన్ని దర్శించిన శివుడు కనబడకపోవడంతో శ్రీశైలం అంతా వెతికాడు. అయినా శివ దర్శనం కాకపోవడంతో ఇక్కడ ఉన్న కొలనులో దూకబోయాడు. అతని భక్తికి మెచ్చిన మల్లికార్జునుడు ఆ బాలుణ్ణి పట్టుకుని దర్శనం ఇచ్చాడు. అప్పట్నుంచి ఈ ప్రాంతాన్ని సిద్ధరామప్ప కొలనుగా పిలవసాగారు. సిద్ధరామప్ప కొలను శ్రీశైల ప్రధాన దేవాలయానికి ఈశాన్య వైపున ఉంటుంది. శివాజీ గోపురానికి అతి దగ్గరలో లోయలో ఉంటుంది. రోడ్డు నుంచి కొలనుకు మెట్లు ఉంటాయి. మెట్లు దిగి కిందకు వెళ్ళగానే పచ్చని ప్రకృతి ఒడిలోకి వెళతాము. రాతి బండల మీద చిన్న చిన్న సెలయేరులు ప్రవహిస్తూ కనుల విందు చేస్తాయి. ఈ నీరు కిందకు లోయలోకి ప్రవహించి జలపాతంగా కనిపిస్తుంది. ఎడమవైపున ఎత్తైన కొండ, కుడివైపున లోయ, మధ్యలో నడకదారి ఉంటుంది. ఈ దారిలో నడుస్తుంటే ఎడమవైపున కొండలో చిన్న చిన్న గుహలు, దానిలో దేవతామూర్తుల ప్రతిమలతో దర్శనం ఇస్తాయి. కొండ మీద నుంచి గుహల మధ్య నుంచి నీటి దారులు ప్రవహిస్తుంటాయి. ఈ ప్రవహించే నీరు ఎంతో స్వచ్ఛంగా రుచిగా ఉంటుంది. కొండ మీద నుంచి వచ్చే నీటి ధారలు కిందకు లోయలోకి వెళతాయి. ప్రకృతి మధ్యలో కొద్ది దూరం నడిచాక కుడివైపున లోయలోకి మెట్ల దారి వస్తుంది. నిత్యం నీటి ప్రవాహంతో ఉండే ఈ మెట్ల నుంచి దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉంటే జారిపడే ప్రమాదం ఉంది. ఏటవాలుగా ఉండి ఈ మెట్లను దిగితే విశాలమైన ప్రాంతంలోకి అడుగు పెడతాము. ఎటు చూసినా పచ్చని ప్రకృతి, పక్షుల కిలకిల రావాలు, జలపాతం హోరు, సెలయేటి గలగలలు, చల్లని గాలి సవడి మనల్ని మరో లోకంలోకి తీసుకువెళతాయి.
ఇక్కడి నుంచి కిందకు చూస్తే శ్రీశైలం కొండలు, కోనలు, లోయలు, నీటి ప్రవాహాలు మనల్ని మంత్రముగ్ధులను చేస్తాయి. కుడివైపున ఎత్తైన కొండ మీద నుంచి జలపాతం వేగంగా పడుతూ మనసును ఉరకలు వేయిస్తుంది. మనం పైన చూసిన చిన్న చిన్న సెలయేరుల ప్రవాహాలు జలపాతంగా వేగంగా పడుతుంది.
నేను ఒక ట్రైల్ వేసి వస్తాను ముందు పొజిషన్.
వేగంగా పడే జలపాతం కింద తడిసి ముద్దవుతూ స్నానం చేయటం ఒక అందమైన అనుభూతి. పిల్లలు పెద్దలు జలపాతంలో స్నానాలు చేస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. చుట్టూ ఎత్తైన కొండలు, వృక్షాలు, ఒకవైపున లోతైన లోయ, మరోవైపున జలపాతంతో ఉండే ఈ ప్రదేశం నుంచి ఎవరికీ త్వరగా వెళ్ళబుద్ధి అవ్వదు. ఈ జలపాతంలో మూడు వందల అరవై ఐదు రోజులు అన్ని కాలాలలోనూ నీరు ప్రవహిస్తుంది. కొండల మీద నుంచి ఎన్నో రకాల చెట్ల వేరుల మధ్య నుంచి వచ్చే స్వచ్ఛమైన ఈ నీటిలో ఔషధ గుణాలు ఉంటాయి. జలపాతం నుంచి మళ్ళీ ఎత్తైన మెట్ల నుంచి పైకి చేరుకుంటే వచ్చిన దారికి వస్తాము. ఇక్కడ కుడివైపున కొన్ని అడుగుల దూరంలో శ్రీశైల స్వామి ధ్యాన మందిరం ఉంటుంది. ఇక్కడ చిన్న గుహలో శ్రీశైల స్వామి నిత్యం శివారాధనలో ఉంటారు. ఆయన్ను దర్శించుకుని ఆయన కొలిచే శివలింగానికి మొక్కుకుని తిరిగి వచ్చిన దారిలో వెళితే మరలా శ్రీశైల దేవాలయానికి చేరుకుంటాము. Yaga films. Subscribe, like, share, comment.